నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తే. ప్రజెంట్ మా ఛానల్లో ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇది వచ్చేసి బ్రాండ్ ముకుంద కంచిపట్టు లెహెంగా సెట్ అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. దుప్పటా అండ్ పావాడా స్టైల్ ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న మోడల్స్లో ముకుంద ఒకటండి. ఇది వచ్చేసి ఆరెంజ్ మీద బ్లూ కలర్, కింద బార్డర్ వచ్చేసి బ్లూ కలర్, దాని మీద గోల్డ్ జరీతో వచ్చిందండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. లెహంగా మొత్తం ఫ్లవర్స్ ఇచ్చాడు. క్వాలిటీ నెంబర్ 1గా ఉంటుంది. ఆర్డర్ బుక్ చేస్తే 1 వీక్ ఆర్ 10 డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. Please like, share and subscribe this channel. నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తే. ప్రజెంట్ మా ఛానల్లో ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇది వచ్చేసి